వాళ్ళకంటే ముందు మనమే బయటకు పోతే బాగుంటుంది కదా అని చెప్పేసి ఒక కార్యకర్తతోటి గువ్వల బాలరాజు మాట్లాడినట్టుగా ఆడియో చక్కర్లు కొడుతుంది, మీ అందరూ తెలుసు కదా. సో ఆ విషయాన్ని కొంత దాచిపెట్టే ప్రయత్నం చేస్తుండు గువ్వల బాలరాజు. అసలు నేను ఎక్కడ కూడా ఈ విషయాన్ని ప్రస్తావించలేదు, బీజేపీలో పోతాను నేను చెప్పలేదు అంటుండు. విలీన ఆ విలీనం మీద I mean B J P B R S విలీనం మీద నేను మాట్లాడలేదు అంటుండు. దాంతోపాటు ఇంకా ఏ పార్టీలో చేరాలన్నది డిసైడ్ చేసుకోలేదని, అర్థమైందా? ఇంకా ఏ పార్టీలో చేరాలనేది డిసైడ్ చేసుకోలేదని చెప్పిండు. బీజేపీ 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 అని ఓ ఊదర కొడుతురు, తొమ్మిది తారీఖు నాడే ముహూర్తం ఫిక్స్ అయింది, జాయిన్ అవుతుందని చెప్పేసి అయితే ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా చివరి నిమిషంలో ఎవరు బాగా బేరసారాలు చేస్తే, ఎవరు బాగా ఆయనను కన్విన్స్ చేస్తే, ఎవరు బాగా హుషారు పడితే ఆయన ఆ పార్టీలో తీసుకునే అవకాశం అయితే లేకపోలేదు. లేదా ఈయన ఉద్దేశం కూడా ఏ పార్టీలో పోతే తన రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని నమ్మితే ఆయన ఆ పార్టీకి పోయే అవకాశం ఉంది. బీజేపీ అని అయితే కన్ఫర్మ్ లేదు, బీజేపీ పోవచ్చు ఆర్ కాంగ్రెస్ పోవచ్చు. ఇక్కడ క్లియర్గా చెప్పిండు కాంగ్రెస్లోకి రావాలని పెద్ద పెద్ద నేతలు అడుగుతున్నారని. సో చిన్న హింట్ ఇచ్చిండు, ఏమని? కాంగ్రెస్ నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి, కాంగ్రెస్లోకి రావాలని పెద్ద పెద్ద నేతలు అడుగుతున్నారని, సీఎం రేవంత్ రెడ్డి కూడా తమ నియోజకవర్గానికి చెందిన వారేనని గుర్తు చేశారు. అయిపోయింది. ఏది? రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తమ నియోజకవర్గానికి చెందిన వారే అని చెప్పేసి గుర్తు చేయడంతో పాటు అనుచర వర్గం జిల్లా ప్రజల ఆకాంక్ష మేరకు త్వరలోనే నిర్ణయాన్ని వెల్లడిస్తానని గువ్వల బాలరాజు స్పష్టం చేశారు. సో ఇక్కడ రెండు విషయాలు, నేను ఏ పార్టీలో జాయిన్ కావాలనేది డిసైడ్ కాలేదు, రెండు కాంగ్రెస్ పార్టీ నేతలు గట్టిగానే ప్రయత్నం, పెద్ద పెద్ద నేతలు నన్ను రమ్మని ట్రై చేస్తారు. రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం మాది ఒకటే, ఆయన బాగా అత్యంత సన్నిహితుడే, అండ్ ఒక రకంగా మా అనుచర వర్గం కానీ లేకపోతే మా ప్రజల ఆకాంక్ష మేరకు వాళ్ళు ఎలా జాయిన్ కామంటే అలా జాయిన్ అవుతా అంటుండు. బీజేపీ అని మనం ఆశ్చర్యపోనక్కర్లేదు, లేకపోతే ఇప్పుడే కంక్లూజన్ రావాల్సిన అవసరం లేదు. బీజేపీ పోవచ్చు, లేదా చివరి నిమిషంలో కాంగ్రెస్లోకి పోయే అవకాశాలు కూడా మెండుగా కనబడుతున్నాయి. ఇక్కడ క్లియర్గా ఇక్కడ ఒకటి, ఇన్ని రోజులు బీజే బీజేపీని కాంగ్రెస్ వాళ్ళు తిట్టిరు, కా బీజేపీని బీఆర్ఎస్ వాళ్ళు తిట్టుకురు, బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని తిట్టుకురు, ఇట్లా పోటాపోటీగా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోరు. ఇప్పుడు రెండు పార్టీలను కలిపితే కనుక ఆ సమన్వయం కుదురుతుందా లేదా, ఒక పార్టీలనే సమన్వయం కుదురుతలేదు, రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, బీజేపీ పార్టీ కూడా అంతర్గత పోరుతోటి సతమతమవుతోంది, బీఆర్ఎస్లో కూడా ఆధిపత్య పోరు కొనసాగుతోంది. ఈ రెండు పార్టీల కంటే కాంగ్రెసే బెటర్ అని చెప్పేసి కూడా వెళ్ళే అవకాశం కూడా ఉండొచ్చు. సో ఏది ఏమైనా ఇట్లాంటి తగాదాలు అనేటి, ఇట్లాంటి తలకాయ నొప్పులు అనేటి, లేదా బీఆర్ఎస్ బీజేపీ కనుక కలిసిపోయినా కూడా అది కాంగ్రెస్కి మేలు జరుగుతుంది తప్పితే వీళ్ళిద్దరికీ ఏం పెద్ద ఓ రకంగా ఒరిగేదైతే ఏం లేదు. ఎందుకంటే ఇప్పటికే